చిన్నోడిని సంధ్య పక్కకి లాక్కొని వచ్చేస్తుంది. అప్పుడు చిన్నోడు ఏయ్ వదులు, ఏం చేస్తున్నావు అని అంటూ అరుస్తూ ఉంటాడు. ఏయ్ నోర్ముయ్, ఎందుకు అరుస్తున్నావు, నువ్వు చేసేవన్నీ చేసుకుంటూ ఇలా చేస్తావా నువ్వు అని అంటూ సంధ్య అంటుంది. నేనేం చేశాను అని చిన్నోడు అంటాడు. ఏం చేసావో నీకు తెలియదా అని అంటూ సంధ్య అంటుంది. మీ అన్నయ్య పెళ్లి సంబంధం అంటే ఓకే చెప్పేస్తావా అని అంటూ సంధ్య అంటే, మరి ఇంకేం చేయను, అదే కదా నేను చేయాలి అని అంటాడు. అలా అనేసరికి మరి ఇంకేం చేయను అంటావేంటి, మరి నా సంగతి ఏంటి అని అంటూ సంధ్య అంటుంది. నిన్నేం చేయాలి నేను అని అంటే, ఏం చేస్తావా, నన్ను వదిలేసి ఇంకొక దాన్ని పెళ్లి చేసుకుంటావా నువ్వు అని అంటూ సంధ్య అంటుంది. చిన్నోడు అంటాడు, మరి ఇంకెన్ని రోజులు నీకోసం వెయిట్ చేయాలి అని సీరియస్గా అంటాడు. నేనే నీకోసం గొడవపడి పోరాడి అలసిపోతున్నాను, నువ్వు మాత్రం ప్రశాంతంగా మీ అక్క చెప్పినట్టు విని సైలెంట్గా ఉంటున్నావు, మీ అక్కని నువ్వు ఒప్పించవు, మళ్ళీ నేను ఎన్ని రోజులు చూడాలి, మా అన్నయ్య చెప్పినట్టు నేను వినాలి కదా అని చిన్నోడు అంటాడు. సంధ్య అంటుంది, ఏ నువ్వు నన్ను ప్రేమించావు కదా, నా కోసం ఆ మాత్రం చేయలేవా, నా కోసం నువ్వు భరించాలి కదా, నువ్వు మీ అన్నయ్యని మా అక్కని ఒప్పించాలి కదా అంటే, నేను మా అన్నయ్యని ఎప్పుడో ఒప్పించాను, నువ్వు మీ అక్కని ఒప్పించాలి, మీ అక్కని నేను ఎలా ఒప్పిస్తాను అని చిన్నోడు అంటాడు. అప్పుడు సంధ్య ఇలా అంటూ ఉంటుంది, ఏ మా అక్క ఒప్పుకునేదాకా నువ్వు వెయిట్ చేయాలి కదా, ఎందుకు అప్పుడే పెళ్ళికి ఓ రెడీ అయిపోతున్నావు అని సంధ్య అంటే చిన్నోడు ఇలా అంటాడు, చూడు నేను పెళ్ళికి ఒప్పుకుంటాను, మా అన్నయ్య ఏం చేయమంటే అది చేస్తాను, మీ అక్కని నీవు నిజంగా నన్ను ప్రేమిస్తే నువ్వు ఒప్పించు, లేదంటావా నోరు మూసుకో అని చెప్పి చిన్నోడు అంటాడు. రేయ్ నువ్వు నన్ను ఇలా అన్నావంటే చూడు నేనేం చేస్తాను అని కొడుతూ ఉంటుంది, గొడవ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు చిన్నోడు ఇలా అంటూ ఉంటాడు, చూడు ఆ అమ్మాయి చాలా అందంగా ఉందంట, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసేసుకుంటాను, ఆ అమ్మాయి చూడ్డానికి చాలా అంటే చాలా బాగుందంట అని అంటే, అంటే అందంగా ఉంటే చేసేసుకుంటావా, ఏ నేను అందంగా లేనా అంటే, నువ్వు అందంగా ఉన్నా ఏంటి ప్రయోజనం, నీకంటే ఆ అమ్మాయి ఇంకా అందంగా ఉందంట, హైట్ నాకు ఇక్కడ దాకా ఉందంట, చాలా హైట్ ఉందంట తెలుసా అంటే, హైట్తో ఏం చేసుకుంటావురా, హైట్తో ఏం చేసుకుంటావు అని ఇలా కొడుతూ ఉంటుంది. అప్పుడు చిన్నోడు అంటాడు, ఏ ఎందుకు ఇలా చేస్తున్నావు పిచ్చిదానిలాగా అని అంటాడు చిన్నోడు. ఏ నేను పిచ్చిదానిలాగా కనిపిస్తున్నానా, అవునులే అంతే, ఈ ఉన్నన్ని రోజులు ఉన్నావు, ఇప్పుడు వదిలేసి ఇంకొక దాన్ని చేసుకోవటానికి రెడీ అయిపోయావు అంతే కదా, మీ మగాళ్ళ బుద్ధి అంత అని అంటూ ఉంటే, ఏయ్ నువ్వు అలా మాట్లాడొద్దు, నువ్వు ధైర్యం ఉంటే మీ అక్కని పెళ్ళికి ఒప్పించు, అప్పుడు కానీ నేను ఒప్పుకోను, నువ్వు మీ అక్క కోసం మా అన్నయ్యని నేను ఎలా ఒప్పించాను, నువ్వు మీ అక్కని ఎలా ఒప్పించు అంతే, అంతేకాని ఓవర్ చేయొద్దు అని అంటూ సీరియస్గా అంటాడు. నేను ఓవర్ చేస్తున్నానా, చూడు మా అక్కని ఒప్పిస్తాను, నువ్వు నన్ను కాకుండా వేరే దాన్ని చేసుకుంటే నీ సంగతి చెప్తా అని కోపంగా వెళ్ళిపోతుంది. చిన్నోడు నవ్వుతూ, నాకు ఇదే కావాలి, నీలో ఈ రోషం పౌరుషం బయటికి రావాలనే కదా నేను ఇలా రెచ్చగొట్టాను అని నవ్వుకుంటూ ఉంటాడు. అప్పుడే శంకర్ అలాగే పెద్దోడు ఇద్దరు వచ్చి చూస్తారు. ఇంకా చాలా హ్యాపీగా ఉండటంతో అమ్మో వీడు ఎలాగో ఒప్పించినట్టున్నాడే అని అనుకుంటూ ఉంటే, అవును ఒప్పించినట్టున్నాడు కదా అని అంటే, అవునన్నయ్య వాడు ఒప్పించినట్టున్నాడు, వాడి సంతోషం చూస్తుంటే అలాగే అనిపిస్తుంది కదా అంటే, రే చిన్నోడా ఏంట్రా ఏం జరిగింది అని అంటే, సంధ్యని బాగా రెచ్చగొట్టానన్నయ్య, సంధ్య కూడా వెళ్ళింది వాళ్ళ అక్కని అడిగేస్తాను, తాడో పేడో తేల్చుకుంటాను అని అంటంతో, నిజంగానా, అయితే ఇప్పుడు మనకి అసలైన మ్యాటర్ తెలుస్తుందిరా, నీ ప్రేమ యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేది వాళ్ళ అక్క అని అంటూ ఉంటే, అన్నయ్య నువ్వు ఎలాగైనా సరే ఆ గౌరీ గారిని ఒప్పించాలన్నయ్య, సంధ్య చెప్పినా కానీ అసలు ఆ గౌరీ గారు వింటారన్న నమ్మకం నాకు లేదన్నయ్య అని చిన్నోడు అంటాడు. అప్పుడు ఆర్య ఇలా అంటాడు, నేను ఒప్పించటం ఏంట్రా, ఆ గౌరీ గారు అసలే గయ్యాలిది, నేను చెప్తే వింటుందా, అస్సలు వినదు అని అంటంతో, అలా ఎందుకు అనుకుంటావన్నయ్య, వింటుంది, ప్లీజ్ నువ్వు చెప్తే వింటుంది అన్నయ్య, మీరిద్దరూ ఒకటే కదా, అసలు ప్రేమ గురించి మీకిద్దరికీ తెలుసు, మాకేం తెలుసు చెప్పన్నయ్య అంటే, రే ఏం మాట్లాడుతున్నారా, మాకిద్దరికి ఎలా తెలుస్తుంది అంటే, మీరిద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారు కదా అన్నయ్య అని అంటే, రేయ్ ఎప్పుడైనా నేను తనకి I love you చెప్పానా అంటే లేదు అంటే, మరి తను నాకు ఎప్పుడైనా I love you చెప్పిందా అంటే లేదు అంటే, మరి మీరెలా చెప్తారా మేమిద్దరం ప్రేమించుకుంటున్నట్టు అని అంటూ ఆర్య అంటాడు. అలా అంటే అది కాదన్నయ్య అంటే, రేయ్ మీరు ఎక్కువ చేస్తున్నారు, గౌరీ గారు నేను ఎప్పుడూ ప్రేమించుకోం, మేమిద్దరం శత్రులం అంటే, అది కాదన్నయ్య అది విధిరాత, మీరు ఒకటవుతారు అని అంటే, ఏంట్రా విధిరాత అని ఆ గౌరీ గారిలాగా పిచ్చి పిచ్చి డైలాగులు మాట్లాడుతున్నారు, విధిరాత ఏంట్రా విధిరాత, గౌరీ గారు అంటే గయ్యాలి, గయ్యాలి గౌరీ గారితో ఎవరైనా పెళ్లి చేసుకుంటారా, అస్సలు చేసుకోనరా బాబు, అది పెద్ద గయ్యాలి, నేను దాని తప్ప ఎవరినైనా చేసుకుంటా అని ఆర్య అంటాడు. అలా అనేసరికి అబ్బా అన్నయ్య అవన్నీ పక్కన పెట్టు, ఆ గౌరీ గారిని ఎలాగైనా మా ఇద్దరు పెళ్లికి ఒప్పించనయ్యా అని చిన్నోడు అంటాడు. అలా అనేసరికి సరేరా నేను నా ప్రయత్నం నేను చేస్తాను, చూడు నీ పెళ్ళికి ఒప్పుకునేదాకా కంటి మీద కునుకు కూడా వేను, నిద్ర కూడా పోను అని అంటూ ఇలా ఆవలింతలు తీస్తూ, అబ్బా నిద్ర వచ్చేస్తుందిరా నేను వెళ్ళిపోతాను అని ఆర్య వెళ్ళిపోతాడు. అప్పుడు చిన్నోడు పెద్దోడితో అంటాడు, ఏంట్రా అన్నయ్య కంటి మీద కునుకు వేను నిద్రపోను అన్నాడు, మళ్ళీ అప్పుడే నిద్ర వచ్చేస్తుంది అని వెళ్ళిపోతున్నాడు, అసలు ఏంట్రా అన్నయ్య ఇలా చేస్తున్నాడు అని అంటూ చిన్నోడు అంటే, అన్నయ్య అలాగే చేస్తారులే కానీ నీవు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నావు రోయ్ అని అంటూ పెద్దోడు అంటాడు చిన్నోడితో. చిన్నోడు అంటాడు, నేనేమున్నానురా అంటే, అవును నువ్వు చూడు హ్యాపీగా లైఫ్ సెటిల్ చేసుకుంటున్నావు, నాకు ఉంది ఒకటి, అసలు అది ప్రేమించదు, కనీసం చూడను కూడా చూడదు, నా పరిస్థితి చూడరా ఎలా అయిపోయిందో అని అంటూ పెద్దోడు అంటాడు. అప్పుడే నీకు బంపర్ ఆఫర్ కింద సంధ్యను చేసుకున్నాక శ్రావణిని ఇచ్చేస్తానులే అని అంటే, ఏంట్రా ఇప్పుడేదో నీ పెళ్ళికి గౌరీ గారు ఒప్పుకున్నట్టు బంపర్ ఆఫర్ కింద నాకు శ్రావణిని ఇచ్చేస్తాను అని చెప్తావా నువ్వు, అసలు నీ పెళ్ళికి దిక్కులేదు అంటే నాకు పెళ్లి చేస్తావా నువ్వు అని పెద్దోడు అంటాడు. అప్పుడు చిన్నోడు అంటాడు, అవునా, అవును రే, అసలు గౌరీ గారు ఒప్పుకుంటారో లేదో అని కంగారుగా మళ్ళీ బయటికి వచ్చేస్తారు. ఇక అప్పుడే ఆర్య అలా ఫాస్ట్గా వెళ్తూ ఉంటే అను అలా ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ప్లేట్లో పువ్వులన్నీ పట్టుకొని అలా వస్తూ సడన్గా కింద పడిపోతాయి ఫ్లవర్స్ అన్ని. అప్పుడు దగ్గరికి వచ్చేసి, అబ్బా గౌరీ గారు చూసుకొని నడవాలి కదా, అయినా ఏదో పెళ్ళి మీదైనట్టుగా పెళ్లి చూపులు మీకైనట్టుగా ఇంత హడావిడి ఎందుకండి బాబాయ్ అని ఆర్య అంటాడు. అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, అది అని అంటూ అవన్నీ పువ్వులన్నీ ఇద్దరూ కలిసి తీసి ప్లేట్లో వేస్తూ ఉంటారు. సడన్గా ఇద్దరు తలలు ఢీ కొట్టుకుంటాయి. అబ్బా చూసుకోవచ్చు కదా అని అంటూ గౌరీ అంటే, శంకర్ కూడా నువ్వు చూసుకోవచ్చు కదా, నేనే ఒక్కనే చూసుకోవాలా అని అంటాడు. అమ్మో రెండుసార్లు కొట్టుకోవాలి లేదంటే కొమ్ములు వస్తాయి అని అను వెంటనే ఆర్య తలని ఇంకొకసారి ఢీ కొడుతుంది. కొట్టేసరికి ఇంకా అప్పుడు ఆర్య ఇలా అంటాడు, ఇదేంటి గౌరీ గారు చెప్పు మరి కొమ్ములు వస్తాయని కొడుతున్నారు, ఏమైనా నిజంగా కొమ్ములు వస్తాయా, మీరు పిచ్చి చేదస్తం కాకపోతే అని అంటూ గొడవ చేస్తాడు. ఇక అవును మా తమ్ముడికి పెళ్ళైపోతుంది, మీ సంధ్యకి మా తమ్ముడు వదిలేస్తే బాధ కలుగుతుంది కదా అని అంటే అప్పుడు గౌరీ ఇలా అంటుంది, మా చెల్లికి ఏం బాధ కాదు, మీ తమ్ముడికి తొందరగా పెళ్లి చేసేసేయ్, ఒక పీడ పోతుంది అని అంటే, ఏంటండి మా తమ్ముళ్ళ గురించి అలా అంటున్నారు అని ఆర్య అంటే అను అంటుంది, మరి ఇంకేంటి మీ తమ్ముళ్ళ గురించి చూస్తూ కూర్చోవాలా, మీ తమ్ముళ్ళు ఇంక పెళ్ళిళ్ళు చేసేస్తే అయిపోతాయి అంటే, లేదు గౌరీ గారు మీరు అసలు సంగతి ఆలోచించట్లే, మీ చెల్లి మా తమ్ముడిని ప్రేమించింది, తను ఎంత బాధపడుతుందో ఒకసారి ఆలోచించావా అంటే, అది చిన్నపిల్ల దానికి ఏం తెలియదు, బాధపడితే బాధపడిని, మీ తమ్ముళ్ళు పెళ్లి చేసుకొని పోతే మా చెల్లికి మంచి సంబంధం చేస్తాను అని అనేసరికి, అంటే ఏంటి మీ ఉద్దేశం, మా తమ్ముళ్ళు మంచివాళ్ళు కదా అని అంటూ ఉంటే, అబ్బా శంకర్ గారు మీరు మన గురించి ఆలోచించండి, వాళ్ళ గురించి ఎందుకు అడుగుతారు అని అను అంటుంది. మనిద్దరం ఎలాగో చేసుకుంటాం అని అంటూ ఉంటే, నేను మిమ్మల్ని చేసుకోవటం ఏంటండి బాబోయ్, నేను అస్సలు మిమ్మల్ని చేసుకోను అని ఆర్య అంటాడు. అప్పుడే మీరు అన్నీ ఇలాగే అంటారు, అప్పట్లో ఇలా తలడి కొట్టుకోవటం ఇదన్నీ ఎంత ఇష్టపడేవాళ్ళు మీరు అని అంటే, అప్పట్లో ఏంటి మళ్ళీ అప్పట్లో అంటారు అని ఆర్య అంటే, అప్పుడు అను ఇలా అంటూ ఉంటుంది, అబ్బా మీరు అప్పట్లో ఎంత బాగుండేవాళ్ళు, ఇప్పుడు మాత్రం ఇలా అయిపోయారు అంటే, అప్పట్లో ఏంటి మళ్ళీ మళ్ళీ అప్పట్లో అనొద్దు గౌరీ గారు, నేను ఊరుకోను అని అంటూ ఆర్య అంటే, మీరు ఇలాగే చేస్తారులేండి చిలిపి అని అను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అబ్బా ఈ గౌరీ గారు ఏం మాట్లాడతారో ఏంటో, తల మొత్తం తినేస్తుంది అని అనుకుంటూ వెళ్ళిపోతే చిన్నోడు పెద్దోడు వస్తాడు. అన్నయ్య గౌరీ గారిని చూస్తుంటే అసలు పెళ్ళికి ఒప్పుకునేలా లేదన్నయ్య, ఇప్పుడు మా పరిస్థితి ఎలా అని అంటూ ఉంటే, అరే మీరు ఊరుకోండ్రా, గౌరీ గారిని ఒప్పించే బాధ్యత నాది, నాకు వదిలేసేయండి, రేపు పెళ్లి చూపులతో గౌరీ గారు ఖచ్చితంగా ఒప్పుకుంటారు అని అంటూ చెప్పగలనే, అవునా అన్నయ్య నిజంగా ఒప్పుకుంటుందంటావా?
అని అంటే.
ఒప్పుకుంటుంది అని అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత మరుసటి రోజు పంతులు గారు పెళ్లి కూతుర్ని, పెళ్లి కూతురి తల్లి తండ్రిని సెటప్ చేస్తాడు. వాళ్ళకి బాగా ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. వాళ్ళు తప్పు చేయకూడదని వాళ్ళని తిడుతూ ఉంటాడు. అప్పుడే యాదగిరి బయటికి వస్తాడు. అమ్మో వాళ్ళేమో ఇల్లుని చూసి మీరు మాకు కొంచెం అమౌంటే మాట్లాడారు, ఇల్లుని చూస్తే వాళ్ళు చాలా రిచ్లా ఉన్నారు అంటే మీ పర్ఫార్మెన్స్కి ఇదే ఎక్కువ, మీరు వచ్చే రెండు డైలాగులు చెప్పాల్సిందే, అంతేకాని ఎక్కువగా మీరు అది చేయొద్దు అని పంతులు గారు చెప్తారు. యాదగిరి వచ్చి అబ్బాబా భలే సెట్ చేసావే, ఆ అమ్మాయి అమ్మ నాన్నని చాలా బాగున్నారు అని యాదగిరి అంటాడు. అప్పుడే వాళ్ళ డైలాగులు వాళ్ళ బిహేవియర్ అదంతా చూసి యాదగిరి షాక్ అయిపోతాడు. అమ్మో నువ్వు పెళ్లి కొడుకును తండ్రిని అంటున్నారు, ఏదేదో అంటున్నారు, వీళ్ళకి కొంచెం మంచిగా ట్రైనింగ్ ఇయ్యవయ్యా, శంకర్ గారికి తెలిసిందో వీళ్ళు డిస్టర్బ్ చేస్తే వాడు ఆయన కొట్టి చంపేస్తారు అని చెప్తే సరే అని చెప్తాడు. ఆ తర్వాత ఇంకా వాళ్ళని ఆ బయట చాలాసేపు డిస్కస్ జరిగిన తర్వాత లోపలికి తీసుకొని వచ్చేస్తారు. ఆర్య అలా కూర్చొని ఉంటే అను ఇలా అంటూ ఉంటుంది. అబ్బా శంకర్ గారు, పెళ్లి చూపులు మీరు హడావిడి చేయాలి కదా, ఎందుకు ఇలా ఉన్నారు అని అంటూ ఉంటే మీరు చేస్తున్నారు కదా గౌరీ గారు, ఆ హడావిడి చాలు, నేను ఎందుకు చేయటం అని అంటాడు. అంతలో వీళ్ళు వచ్చేస్తారు లోపలికి. వాళ్ళు వచ్చిన తర్వాత అను వాళ్ళని చూసి వీళ్ళు నా పంతులు గారు అంటే అవునమ్మా అని చెప్పగానే ఆర్య సైలెంట్గా నిలబడతాడు. అదేంటి శంకర్ గారు మీరు అలా ఉన్నారు, ఆ అమ్మాయి వాళ్ళతో మాట్లాడండి, పలకరించండి, నమస్కారం చెప్పండి అంటే సరే అని ఇలా మేమే ఇక్కడే ఉంటాం అని ఇలా హాయ్ చెప్పినట్టుగా చెప్తాడు ఆర్య. చెప్పేసరికి అబ్బా శంకర్ గారు అదేంటి అలా చెప్తారు, మీరు ఇలా నమస్తే చెప్పాలి, నమస్తే బాబాయ్ గారు, నమస్తే పిన్ని గారు అని అను పలకరిస్తుంది. పలకరించి మాట్లాడితే వాళ్ళు ఏం మాట్లాడకపోతే అదేంటి మీరు ఏమి చెప్పరా అని అంటే మాకు ఈ డైలాగ్ లేదు అని అంటారు వాళ్ళు. ఆ డైలాగ్ ఏంటి ఇలా మాట్లాడుతున్నారు వీళ్ళు అని అను అంటుంది. అది వాళ్ళకి ఇచ్చిన పేమెంట్ అంతవరకే అని అంటూ పంతులు గారు అంటారు. పేమెంట్ ఏంటి అని ఈ డిస్టర్బెన్స్ కూడా చాలాసేపు ఇక్కడ జరుగుతుంది. అలా ఆ ఆర్య ఏమో వాళ్ళు తికమక చేసి గౌరీ గారి ముందు బయటపడితే నీకు పడతాయి పంతులు అని ఇలా వార్నింగ్ ఇస్తాడు.